ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
బిజెపి తిరుపతి రూరల్ మండలాధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నికైన వైవి శుభకర్. భారతీయ జనతా పార్టీ తిరుపతి జిల్లా తిరుచానూరు మండలం నూతన అధ్యక్షుడిగా ఏకగ్రీవ ఎన్నికలకు విచ్చేసిన భానుప్రకాష్ రెడ్డి, టీటీడీ బోర్డు మెంబర్, బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మరియు తిరుపతి తిరుచానూరు మాజీ మండలాధ్యక్షుడు ఎన్ విజయ్ కుమార్ సభా అధ్యక్షులుగా నూతన అధ్యక్షునిగా ఎడవల్లి వెంకట శుభకర్ను ఎన్నుకోవడం జరిగింది. అలాగే నల్లముత్తు ఇంద్రారెడ్డిని తిరుచానూరు గ్రామ అధ్యక్షునిగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా నూతన అధ్యక్షులు రూరల్ మండలం అధ్యక్షులు శుభకర్ మాట్లాడుతూ, నా సాయి శక్తుల పార్టీ కోసం అలాగే పార్టీ బలోపేతం కోసం నిరంతరం ప్రజల్లో మమేకమై పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో తిరునామాలి రూపేష్ బాబు, చైతన్యరెడ్డి, శంకర్ రెడ్డి, నాగరాజు రెడ్డి, ఎల్ ప్రసాద్, జ్యోతి, ఎన్ విజయ్ కుమార్, ఎం లోకనాథం, వి వెంకటేష్, ఎన్ లక్ష్మీ పద్మావతి, సి బాలాజీ, ఎస్ శంకర్, అంజలి, టిఎం పలని మరియు తిరుపతి రూరల్ మండలంలోని బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇది మాజీ మండలాధ్యక్షుడిగా ఇది నా విన్నపం. కాబట్టి ఎవరైతే వచ్చినారో క్రియాశీల సభ్యులు అందరూ వచ్చినారు, ఎవరైతే ఇరవై ఐదు మంది చేస్తున్నారో సభ్యుల్ని, దట్ చెప్తూ రాయడం కాదు, అవన్నీ అఫీషియల్గా ఆన్లైన్లో మన ఫోన్ నెంబర్ అండర్లో ఇరవై ఐదు వస్తుంది నెంబర్. సో వాళ్ళని క్రియాశీల సభ్యులు అంటారు వాళ్ళు.
సభాధ్యక్షులు మిత్రులు విజయ్ కుమార్ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి కార్యకర్త బంధువులందరికీ నమస్కారాలు. మిత్రులారా, చాలా సంతోషం. తిరుచానూరు మండల విస్తృత కార్యకర్త కార్యకర్తల సభ రాజకీయ పార్టీ దాదాపు పద్దెనిమిది కోట్ల మంది సభ్యులతో ప్రపంచంలో మనతో సరి సమానంగా ఏ రాజకీయ పార్టీ కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీతో పోటీ పడేదానికి కూడా అర్హత లేని విధంగా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, అటక్ నుంచి కటక్ వరకు కొన్ని సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీని బలోపేతం చేసుకుంటూ కార్యకర్తల బలంతో.
మీరు మిగతా పార్టీల మీద మాట్లాడారంటే అమ్మమ్మ పేర్లు, నాన్న పేర్లు, అమ్మ పేర్లు, నాయన పేర్లు చెప్పి రాజకీయాలు చేస్తున్నారు. ఏ పార్టీ అది? కాంగ్రెస్ పార్టీ. టీఎంఏ వ్యక్తి కూడా ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటి భారతదేశానికి ప్రధాని కాగలిగాడంటే అది కేవలం భారతీయ జనతా పార్టీలో మాత్రమే సాధ్యం. వారే నరేంద్ర మోడీ గారు. మిగతా పార్టీలో క్యాష్కి అంటే ఏమైనా డబ్బులు తీసుకొని వస్తే వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తారు. క్యారెక్టర్, క్యాలిబర్, కెపాసిటీ, కాండక్ట్ ఇవన్నీ ఉంటేనే భారతీయ జనతా పార్టీలో ఎదుగుదలకి అవకాశం ఉంటుంది. ఈ మధ్య మీరు కానీ గమనించినట్టయితే దాదాపు ఒక నెల ముందు రాజ్య రాజ్యసభ ఆంధ్రప్రదేశ్కి ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం రావడం జరిగింది. ఒక రాజ్యసభ సీటు కావాలంటే మిగతా పార్టీల మిత్రులారా నూట యాభై కోట్ల నుంచి రెండు వందల కోట్ల వరకు ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నారు.